ं चालीसा ललिता माता प्रिया जगति किमूलं नीवं मा श्रीभुवनेश्वरी अवतारं जगमन्तटिकी आदारं धेरम्बुनिकी मात उगा हरिहरादुलुसेविम् प చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం పద్మరేకుల కాంతులలో బాల త్రిపుర సుందరిగా హంసవాహనారూఢినిగా వేదమాత శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని ಭಕ್ತಿ ಮಾರ್ಗಮೂ ಚೂಪತಿವಿ ಜ್ಞಾನ ಜ್ಯೋತಿ ನಿಂಪಿತಿವಿ ನಿತ್ಯ ಅನ್ನದಾನೇಶ್ವರಿಗ ಕಾಶೀಪುರ ಮುನಕಲು ಉಂಡ ಆಧಿ ಭಿಕ್ಷು ವೈವಾದ ಪರಮೇಶ್ವರು ಕದಂಬವನ ಸಚಾರಿ ಕಾಮೇಶ್ವರುನಿ ಕಲತ್ರ ಕಾಮಿತಾರ್ಧ ಪ್ರದಾಯಿನಿಗ కంచి కామాక్షివైనావు శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మి గరావమ్మా మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి కాలను ఏలితివి పసిడి వెన్న కాంతులలో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవి గితివి రక్తవస్త్రము ధరించి గ్రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమాచి రమ్యక వైనావు కార్తికేయునికి మాతవుగా కాచాయినిగా కరుణించి కలియుగమంతా కాపాడా కనకదుర్గవై వెలిసి తివి రామలింగేశ్వరు రాణివిగా రవి సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరి వైనావు ఖ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేంబని సుంబుల దునుమాడి వచ్చింది శ్రీ శ్యామలగా మహామంత్రాది దేవతగా లలిత త్రిపురా సుందరిగా దరిద్రబాధలు తొలిగించి మహదానందము కలిగించే ఆతత్రాణపరాయణివే అద్వైతామృతవర్షినివే ఆది శంకర పూజితవే అపన్నా దేవి రావమ్మా విష్ణు పాదమున జనించి గంగావతారము ఎత్తివి భాగీరథుడు నిను కొలువా భూలోకానికి వచ్చితివి అసుతోషుని మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి ఆది ప్రకృతి రూపినిగా దర్శనమిచ్చను జగదంబా దక్షుని ఇంట సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చను జగదంబా శంకుచక్రము ధరించి రాక్షస సంహారమును చేసి లోకరక్షణ చేశావు భక్తుల మదిలో నిలిచావు దేవతగా పరమశాంత స్వరూపినిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకుగడను ధరయించి తివి పంచదశాక్షరి మంత్రాదితగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలు కైలాసంబే పులకించే సురులు అసురులు అందరును శిరసును వంచి మ్రొక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి మూలాధారా చక్రములో యోగినులకు అధీశ్వరియ్ అంకుశాయుధదారిణిగా బాసిల్యను శ్రీ జగదంబా సర్వదేవతల శక్తులచే సత్య స్వరూపిని రూపొంది శంకనాదము చేసితివి సింహవాహినిగా వచ్చితివి మహామేరువు నిలయినివి మందార కుసుమమాలలతో మునులందరు నిను కొలవంగా మోక్ష మార్గము చూపితివి చిదంబరేశ్వరినీ లీలా చిద్విలాసమే నీ సృష్టి చిద్రూపీ పరదేవతగా చిరునవ్వులను చిందించే శాంబవి అవతారం అమృతపానం నీ నామం అద్భుతమైనది నీ మహిమ అతి నీ రూపం అమ్మలగన్న అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూనారావమ్మ జ్ఞానమునందరికివ్వమ్మా నిష్టతో నిన్నే కొలిచెదము నీ పూజలనే చేసెదము కష్టములన్నీ కడతేర్చి కనికరము కనికరముతోమము కాపాడు రాక్షస బాధలు పడలేక దేవతలంత ప్రార్థింపా అభయహస్తము చూపితివి అవతారములు దాల్చితివి అరుణారుణపు కాంతులలో అగ్నివర్ణపు జ్వలలలో అసురుల దునుమాడి అపరాజిత వై వచ్చితి గిరిరాజునికి పుత్రికగా నందనందుని సోదరిగా భూ లోకానికి వచ్చితివి భక్తుల కోర్కెలు తీర్చితివి పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికీ మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి కరుణించమ్మా లలితమ్మా కాపాడమ్మా దుర్గమ్మ దర్శనమీ యగరావమ్మా భక్తుల కష్టం తీర్చమ్మా ఏ విధముగా నీ కొలిచినను ఏ పేరున నిన్ను పిలిచినను మాతృహృదయ వైదయ చూపు కరుణామూతిగా కాపాడు మల్లెలు మొల్లలు తెచ్చితిమి మనసును నీకే ఇచ్చితిమి మగువలమంతా చేరితిమి నీ పారాయణ చేసితిమి త్రిమాతృరూపాలలితమ్మా సృష్టి స్థితి లయకారినివి నీ నామాములు ఎన్నెన్నో లెక్కించుటమాతరమౌనా ఆశ్రితులందరు రారండి అమ్మ రూపము చూడండి అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము సదాచార సంపన్నవుగా సామాన ప్రియలోలినివి సదాశివ కుటుంబినివి సౌభాగ్యమిచ్చే దేవతవు మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము మంగళహారతులిద్దాము మంగళహారతులిద్దాము